ఎన్జిటి వాళ్ళు కేసు పెట్టారు చెట్ల మీద. ఆ ఎన్జిటి వాళ్ళ మీద కేసులు పెట్టాలంట. ఈ చెట్లు తీయొద్దు, అది కావద్దంటే ఈ చెట్లు తీయకుండా రోడ్డు డెవలప్మెంట్ చేస్తారు. ఓకేనే, చెట్ల నుంచి రోడ్ అవ్వట్లేదని 2018లో సర్వే అయింది సార్. ఈ రోడ్డు సర్వే అయింది. ల్యాండ్ ఆల్రెడీ ల్యాండ్ సర్వే అయ్యి కూడా ఇంతవరకు పనులు స్టార్ట్ కావాలి. ఈ ఎన్జిటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ కేసు వేయడం వల్ల ఈ రోడ్డు పనులు కావట్లేదు. గవర్నమెంట్ కు సహకరిస్తలేరు వాళ్ళు. ఎన్జిటి వాళ్ళ మీద కేసులు పెడితే ఆ ఎన్జిటి వాళ్ళని తీసుకొచ్చి చెట్ల కట్టేస్తే పట్టరు సార్. అది ఈ ప్రాణాలను పోయిన వాళ్ళ కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి సార్. ఇక్కడ ఏం లాభం? వందల ప్రాణాలు పోతున్నాయి రోజుకు, వంద వంద యాక్సిడెంట్, రోజు యాక్సిడెంట్ ఈ రోడ్డు పైన. మాది మిర్జాగూడ, మా పక్క మా పొలాలు ఇవన్నీ మా ఏరియా మా కాబట్టి. నా పేరు జనార్దన్, నేను మాజీ ఉప సర్పంచ్, మిర్జాగూడ మా గ్రామం. డిమాండ్స్ ఏంటంటే ఈ ఎన్జిటి వల్ల ఈ చెట్లు తీయనిస్తలేరు, వాళ్ళు కేసు వేశారు, ఆ రోడ్డు కానిస్తలేరు. 2018లో సర్వే అయింది, రోడ్డు సర్వే అయింది. ఇది వరకు రైతులకు కూడా డబ్బులు వేశారు, రోడ్డు వరకు స్టార్ట్ అవ్వట్లేదు. రోడ్డు గవర్నమెంట్ ఏమంటుందంటే ఎన్జిటి వాళ్ళు కేసు వేశారు కాబట్టి మేము రోడ్డు చేయలేకపోతున్నాం, ఎన్జిటి వాళ్ళు కేసు పొల్యూషన్ బ్యూరో వాళ్ళు వేస్తున్నారు కాబట్టి ఇది చెన్నైలో ఉంది, చెన్నై కూడా వెళ్లారు, ఆడ కూడా కేసు ఇంకా క్లియర్ కాలేదు. దానిపైన పెట్టి వాళ్ళు అనవసరంగా ఈ రోడ్డు డెవలప్మెంట్ అవుతలేదు, ఈ వర్క్ జరగట్లేదు. 2018లో ల్యాండ్ సర్వే అయింది, డబ్బులు కూడా వేసారు సార్ మాకు. రోజు సార్, రోజు వందల వందల మీద అవుతున్నాయి. వారానికి 200 మందికి యాక్సిడెంట్ పక్కా ఇచ్చినారు సార్. వారం లోపల 10-20 మంది చనిపోతున్నారు రోడ్డు పైన. వారానికి 10-20 మందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి, చనిపోతున్నారు సార్. అనేక కుటుంబాలు రోడ్డు పాలవుతున్నారు సార్. మేము కూడా పొలాలకు వెళ్ళడానికి కూడా మాకు కూడా ప్రాబ్లం అవుతుంది ఈ రోడ్డు పైన, చాలా భయం అవుతుంది సార్. ఒక 20-30 vehicle 1 by 1 1 by ఒకటి సైడ్ కొట్టడానికి కూడా రోడ్డు సైడ్ పట్టలేదు సార్. అంత రష్ అవుతుంది sir. State government sir, NGT వాళ్ళని ఫస్ట్ ఎన్జిటి వాళ్ళని సార్, ఎన్జిటి వాళ్ళని తీసుకురావాలి, యాక్సిడెంట్ చూపించాలి వాళ్ళకు. ఈ చెట్ల పైన వాళ్ళు ఎట్లా అయితే కేసు పెట్టారో వాళ్ళ పైన కేసు పెట్టాలి వాళ్ళు సార్. ఎందుకంటే ఎన్జిటి వాళ్ళనే ఇది ఎంత ప్రాబ్లం అది.
ఏదైతే సార్ చెట్లు కూడా ఈ 10-20 ఏళ్ళ చెట్లు కాదు, వందల ఏళ్ళ చెట్లు ఉన్నాయి. అవి వర్షాకాలం కూడా పడి రోడ్డు పైన పడిపోతున్నాయి. వర్షాలకు పడి కూడా రోడ్డు పైన పడిపోతున్నాయి. చాలా ప్రాణాలు పోతున్నాయి సార్ అట్లా కూడా.
మా ఊరు సర్పంచ్ కూడా చచ్చిపోయాడు.
రోడ్డు ఎక్కితే భరోసా లేదు, ఇంటికి వస్తామనే భరోసానే లేనే లేదు.
బైక్ ప్రమాదాలు చాలా ఉన్నాయి, కాకపోతే పెద్ద ప్రమాదాలు అయినప్పుడే ఇలా తెలుస్తుంది.
మినిమము
నా కళ్ళ ముంగట పూడూరు గేట్ కాడ ముగ్గురు స్పాట్
బస్సు బస్సు బైక్ మా చుట్టాలేరు అయ్యా ఈడ పూడూరు గేటుకు.
నేను అదే బస్సులో నా పరిగిపోతలే. నేను అదే బస్సులో ఉన్నా కానీ ఆ రోజు అట్లా ఏం చేస్తాం?
మా ఊరు మా చుట్టాలు
వాడి ఇంకా మళ్ళీ ఫోన్ సోకా నా ఫోన్లో ముసలోడు.
ఏ బస్సులు నిదానంగా రావురన్న.
నేను 100% బస్సు తప్ప ఎవరు తప్పలేదు. ఓటే చేయడానికి ట్రై చేసిన ఏం చేసింది తెలియదు. లేకపోతే ఇక
ఆ తొక్కులు మూత చేస్తే అయిపోయి గుజ్జకైనా పోనీయా. అరే బ్రేక్ కొట్టుడు అయితే
ముంగటున్నాడు ఇంకా వాడు ఇంకా ఎటకున్న సావనన్న సావని ఏమైనా చేస్తానని చెప్పి మాట్లాడాను.
అయిపో మొత్తం చూసిరా.
ఎన్ని చూస్తాలే నిన్న కూడా ఎట్లా తిట్టిన నేను నిన్న ఊళ్ళో కూర్చున్నప్పుడు రోడ్డు మీద బండి తిట్టాను తెలుసా? ఇంత గ్యాప్ ఉంది నాకు, ఏం చేయాలి? మా వాడిని వేసుకుని వస్తాను కింద పడన్నా నేను
ఏ తీ తీ. నువ్వు లేవనుకో, నేను తీస్తున్నా. అది చూసినావా? అది ఖతర్నాక్. హలో, ఇక్కడ Chevella
పోలేదన్నా కొన్ని గంట అయితే మొత్తం బంద్ చేసి
bus accident.
మా ఇంటికాడికి మొత్తం బంద్ చేసినాడు.
బస్ దగ్గర ఉన్నా. అవునా? ఏడున్నావు? Main bus. Okay, వస్తున్నా. మీరు ఉండేనా అప్పుడు? తిరిగినప్పుడు మీరు ఉండేనా? ఎవరు ఉండేనా?
హలో.
అన్న, కిట్ నెంబర్ 10 కరెక్ట్ అయిందా?
ఇంకా ఎప్పుడు వచ్చినావు?
నీకు నాకు ఒక 15-20 నిమిషాలు, ఒక హాఫ్ అన్ అవర్ అనుకోండి.
అంతేనా?
అన్న ఎక్కడికి వస్తాయి?
శివ ఏడి?
ఓ శివ, వాళ్ళు ఉండేనా? మనం పెట్టేసాం సార్. శివ నువ్వు పెట్టేసివా?
సరే, నేను viral చేసి ఒక్క నిమిషం నేను పెట్టి ఎందుకు పిలిపించారు, 2 నిమిషాలు ఆగుతున్నా. మీర్జాగూడ జరిగినటువంటి రోడ్డు ప్రమాదం ఒక మృత్యు ఘోష కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ ఘటనలో ఇప్పటి వరకు 19 మంది చనిపోయినట్లుగా లా అండ్ ఆర్డర్ అడిషనల్ డీజీగా ఉన్నటువంటి మహేష్ భగవత్ కొద్దిసేపటి క్రితమే వివరాలను వెల్లడించడం జరిగింది. అయితే ప్రమాదం జరిగినటువంటి సమయంలో కొంతమందికి ఇక్కడ ఉన్నటువంటి మహిళా కానిస్టేబుల్ సిపిఆర్ చేసినట్టుగా తెలుస్తుంది. ఒకసారి వీళ్ళతో మాట్లాడిద్దాము. అంటే ఈ రోజు జరిగినటువంటి రోడ్డు ప్రమాదపు ఘటనలో కొంతమంది మీరు సిపిఆర్ చేశారు, వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నం చేశారు. ఎలా ఉండింది అప్పుడు పరిస్థితి?
అంటే వాళ్ళకి ఆల్మోస్ట్ బ్లడ్ మొత్తం ముక్కల నుంచి రావడం కానీ, వాళ్ళ కాళ్ళకి కానీ చేతులకు కానీ ఏది విరిగిపోవడం కానీ అవన్నీ జరిగింది. సిపిఆర్ చేసినా కానీ అంబులెన్స్ అయితే ముందు వాళ్ళైతే దారి ఇవ్వలేదు. సిబ్బంది వాళ్ళు కూడా దారి ఇవ్వలేదు. ట్రాఫిక్ మొత్తం క్లియర్ చేసేసరికి చేవెళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ వరకు పంపించారు.
అంటే ఆ టైంలో ఎంత మంది ఉన్నారు బస్సులో, అసలు ఆ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? అంటే మీరు ఎంతో కొంత ప్రయత్నించారు. ఒక రకంగా ఒక మనిషిని కాపాడడం అనేది అంత ఈజీ పని కాదు. మీరు అప్పటికీ కూడా చాలా ధైర్యం చేసి వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నం చేశారు. అందులో చిన్నపిల్లలు, మహిళలు, ఎట్లా ఉంది పరిస్థితి?
అంటే అక్కడ ఏమైందంటే ఆ టిప్పర్ కంకర మొత్తం టిప్పర్ మొత్తం పడిపోయేసరికి బస్సు బస్సులో ఉన్న డ్రైవర్ సీట్ వెనకాల మొత్తం కంకర మొత్తం వాళ్ళ మీద పడిపోయింది. ఇక్కడ వరకు కంకర వచ్చేసరికి వాళ్ళకి బ్రీతింగ్ ఆడలేదు. అయితే ఆ టైంలో ఏం చేసినామంటే వెనకాల ఉన్న పరిగి బస్సులో కొంతమంది పోలీసు సిబ్బంది ఉన్నారు. వాళ్ళు మేము ఎమర్జెన్సీ చూసి వచ్చేసాం. వచ్చేసిన తర్వాతకి అక్కడ ఉన్న ఆ బస్సుకి అడ్డం ఉంటాయి కదా, సీట్లు అవన్నీ అడ్డం ఉంటాయి కదా, జేసీ వాళ్ళు వచ్చి జేసీ హెల్ప్ తోటి ఆ ఏవైతే అడ్డం ఉన్నాయో అడ్డం తొలగించిన తర్వాతకి లోపలికి వెళ్ళినాం. లోపలికి వెళ్ళి వాళ్ళ సిచ్యువేషన్ చూస్తే వాళ్ళకి అసలు కాళ్ళు మొత్తం వెనక్కి వెనక్కి అయినా, ఎందుకంటే సీట్ మొత్తం పడిపోయింది కదా, కంకర ఇక్కడ వరకు వచ్చేసరికి మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. చిన్న బేబీ 3 months 4 months baby ఉంది, వాళ్ళ మదర్ చనిపోయింది. ఇంకా సీట్ ఇక్కడ కింద రోడ్డు పైన బాధ కానీ లేకపోతే వాళ్ళ ఆర్తనాదాలు కావచ్చు, కనీసం ఆ తల్లి పక్కనే పాపను పెట్టుకో చూస్తున్నటువంటి దృశ్యాలు చాలా చాలా బాధాకరం, చాలా బాధాకరం. ఎందుకంటే అసలు అంటే వాళ్ళ హాస్పిటల్కి చూపించుకోవడానికి కానీ బస్సులో వస్తే అంటే ఆ టైంకి యాక్సిడెంట్ అయ్యేసరికి వాళ్ళ మదర్ కూడా పాపని అంటే అక్కడ పొజిషన్ చూస్తే వాళ్ళ మదర్ ఇట్లా ఆ పాపని కూడా ఇట్లా సేవ్ చేస్తుంది. కానీ ఏం చేస్తామంటే అక్కడ కంకర ఆల్మోస్ట్ పడిపోయేసరికి అసలు వాళ్ళ మీద పడిపోయింది. అసలు వాళ్ళకి దమ్మాడట్లేదు, ఊపిరి ఆడట్లేదు. లోపలికి వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత
ఎవరు అందరా? ఒకటి అదే ఉందంట, 2-3 హాస్పిటల్ ఉన్నాయంట. నారాయణ అడుగు, పొన్నమ్మల పిఏ నారాయణ ఏడుకొస్తుండో.
हिंदी मीडियम
नहीं హాయ్ బాత్ కడితే
करेंगे जाओ उधर आओ।
మాట్లాడతారంట हिंदी। यहाँ के विलेज के आप
अभी बात कर
इंसिडेंट हुए तो आप थे इधर?
जस्ट थोड़ी देर बाद आया।
हाँ, कैसा था वहाँ पे जब आया कुछ लाशा कुछ थे?
बहुत भयानक था। इससे 6 महीने पहले के इंसिडेंट में तो मैं भी देखा।
ये बोलना फिर अब क्या क्या देखा।
हाँ बोल
यहीं चलता हूँ पूरे, यहीं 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 कुछ नहीं होता।
और एक दोनों तीनों रहते अपने अपने।
आप असल जैसे इंसिडेंट होने के बाद कितनी देर में आप सब?
बोलिए, आपका नाम?
मेरा नाम दस्तगीर है। मैं बाजू गांव में रहता हूँ, आलूर में। यहाँ से एक 2-3 किलोमीटर पे रहता। ये 6 महीना पहले मैं एक इंसिडेंट देखा हूँ मेरे आंखों से। हमारे जो गांव की गेट पे 6 महीना पहले तरकारी बेचने वालों को लारी रोंद के चला गया था। पूरे 4 लोग स्पॉट डेड हो गए थे और 8 इंजरी हुए थे। तो वो इंसिडेंट होने के सिर्फ 6 महीने के बाद फिर ये इंसिडेंट देखना पड़ा, वो भी 1 किलोमीटर के फासले पे। तो ये इंसिडेंट होने की वजह ये है, ये रोड जो है सबसे हमारे स्टेट में, Telangana स्टेट में सबसे छोटा रोड ये है, लेकिन सबसे बिजी रोड ये है। सैटरडे संडे आप यकीन मानेंगे, आप कम से कम हजारों कार इधर जो है टूरिज्म को जाते अनंतगिरी हिल्स पे। फिर नेक्स्ट डे संडे के दिन नाइट में रिटर्न इधर जाते, तो वही नाइट में जो है इतनी भारी भीड़ रहती सुबह तक, मंडे के सुबह तक रहती। वही है ये हालत कारों की। कार रहते, लारीज रहते, बसेस रहते, आरटीसी। और जो है ये रोड पे जाने के स्पीकर है हमारे Telangana स्टेट के असेंबली स्पीकर यही रोड पे जाते, ये फासले में उनका वो है कॉन्स्टिट्यूंसी है। और ये कॉन्स्टिट्यूंसी के ये सीएम को यही रोड है, उनकी कॉन्स्टिट्यूंसी को जाने की भी यही रोड है। इसको बहुत अनदेखी करा जा रहा है ये रोड के लिए। वजह क्या है उसका पता नहीं है। हमारे स्टेट गवर्नमेंट भी इसको कोई वो नहीं कर रहे। मामूली एक छोटा जो है झाड़ों का इशू, झाड़े वाले केस डाल दिए, झाड़ वाले बनाने नहीं दे रहे, छोटा इशू लाके जो है ये रोड पे हम लोग तो यकीन मानो डेली एक टू व्हीलर एक्सीडेंट देखते हमारे आंखों से। और ये तो 6 महीने में 2 महीने में एक बार बड़ा इंसिडेंट रहता। तो इसको तवज्जो देने की बहुत सख्त से सख्त जरूरत है। हमारे सीएम साहब को इस पे तवज्जो लेना चाहिए। मैं सिर्फ और सिर्फ एक्सीडेंट के एक आधे एक घंटे के बाद यहाँ आया था। आने के बाद यहाँ पे देखने के बाद इतना घोर दिखा। 3 महीने की बच्ची को बचाने के लिए अपनी माँ अपनी बच्ची को जो है गोद में रखने के लिए झुकती है, वो भी मर जाती है, बच्ची भी मर जाती है। बहुत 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 बुरा इंसिडेंट है ये। इसको बहुत सीरियसली लेना चाहिए स्टेट गवर्नमेंट और सेंट्रल गवर्नमेंट। ये क्योंकि नेशनल हाईवे बीजापुर है, इसलिए जो है इसको बहुत से बहुत सीरियस लेके जो है बहुत से जल्द से जल्द जो है इसका काम शुरू करने की जरूरत है।